విగ్రాజు గారికి నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు విగ్రాజు గారిని నేను అసలు అసలు వాడిని ఏమి అనిండేది కూడా లేదు. విగ్రాజు గారిని నా మీద ఎలా ఎగిరాడో తెలుసా, ఎలా ఎగిరాడు వస్తే నీ మీ అన్న మీ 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 జగన్మోహన్ రెడ్డి గారి గురించి నా నా ఎంత మాట్లాడాడో తెలుసో. నేను అసలు ఆయన గురించి మాట్లాడింది కానీ అదంతా ఒక పెద్ద ఇష్యూ అయింది. అప్పుడు పెద్ద చివరి ఏదైనా చాలా గొడవ చివరికి దెబ్బకి బెదురుకున్నాడు, అది అందరికీ తెలుసు. ఇప్పుడు ఎంత అంటే నిజంగా ఈ విగ్రాజు గారికి సీటు రాకపోయేసరికి నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ ఇప్పుడు ఈ విగ్రాజు గారికి బీజేపీ బీజేపీ వాళ్ళేమో ఆల్రెడీ వాళ్ళు ట్వీట్ కూడా పెట్టేశారు, మాకేం సంబంధం, ఆయన అసలు మా పార్టీలో చేరలేదు, మా కండువ కప్పుకోలేదు, మాలో సభ్యత్వం లేదు, మేమెందుకు ఒప్పుకుంటాం సీటు, అది కూడా జ రాజీనామా చేయకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి గురించి రచ్చబండ అంటూ ఇరవై నాలుగు గంటలు ఆ పచ్చ మీడియాలో కూర్చొని ఎంత ఊదరగొట్టాడో తెలుసు. వాళ్ళు ఏమో బాగా జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్నారు కానీ అవసరానికి వాడుకున్నాడు, వాళ్ళ పని అది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరిని తిడితే వాళ్ళని వాడుకుంటారనేది అందరికీ తెలుసు. ఈ దీనివల్ల ఉపయోగపడింది అంటే చంద్రబాబు నాయుడు, టీడీపీ, జనసేన, పవన్ కళ్యాణ్ వాళ్ళే. మరి వాళ్ళు దీనిపైన వాళ్ళు ఇంత ప్రేమ ఉంటే మరి వాళ్ళ కోసం ఇంత కష్టపడ్డాడు కాబట్టి వాళ్ళు ఏదో సీట్ ఇవ్వాలి, కానీ బీజేపీకి ఏం సంబంధం ఉందనేది వాళ్ళు అంటున్నారు. బీజేపీ వాళ్ళ వాదన అలా ఉంది. మరి ఈయనేమో ఏమంటున్నాడంటే ఇప్పుడు ఒక ఛానల్లో ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ అసలు నాకు టీడీపీ వాళ్ళు నాకు టికెట్ ఇవ్వాల్సిందే, ఎందుకు ఇవ్వరు, నాకు నరసాపురమే ఇవ్వాల్సిందే అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆ యాంకర్ ఏమో విజయనగరము మీకు లేకుంటే ఉండి ఏదో అసెంబ్లీ సీటు అది ఇది అంటున్నంటే అదంతా కాదు, నాకు నరసాపురం ఇవ్వాలి, ఎందుకు ఇవ్వరు, టీడీపీ వాళ్ళు ఇవ్వాల్సిందే నీ అంటున్నారు. అంతేకాకుండా బీజేపీ ఇందులో బీజేపీది కూడా తప్పు ఉంది, నాకు బీజేపీ వాళ్ళు నన్ను మోసం చేశారు, అసలు బీజేపీ వాళ్ళు ఆ డిస్కషన్లో నా పేరే లేదు, అసలు రాష్ట్రంలో ఉండే బీజేపీ వాళ్ళు మోసం చేశారు, కేంద్రంలో ఉండే వాళ్ళు బీజేపీ అంటే అసలు ఈయనకి బుద్ధి ఉంది బుర్రుండి మాట్లాడుతున్నాడో అర్థం కాదు. బీజేపీలో ఈయన ఒకవేళ చేరి ఉంటే వాళ్ళు ఒకవేళ ఈయన అడిగి సీటు ఇవ్వకపోతే, వాళ్ళు చెప్పి సీటు ఇవ్వకపోతే వాళ్ళని నిందించడంలో ఒక ఇక్కడ పార్టీ అని కాదు, మాకు బీజేపీకి సపోర్ట్ అని కాదు, ఇక్కడ ఉన్న నిజం మాట్లాడుకోవాలి కాబట్టి కాబట్టి ఈయనకి బుర్రుండి బుర్ర తక్కువ ఏమన్నంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు కదా, బుర్ర తక్కువ వెదవలన్నీ మాట్లాడుతా పీత మాటలు మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఈయన ఇప్పుడేమో నాకు చంద్రబాబు నాయుడు ఇవ్వాల్సిందే అంటున్నాడు.
ఈయన అడిగాడు, అవతల మోసం చేశాడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి, చంద్రబాబు నాయుడు గారిని ఓడించడానికే భారతీయ జనతా పార్టీ ఇందులోకి వచ్చిందా?
What are you talking?
కాదా?
కాదా? మళ్ళీ మాట్లాడే ఏమంటారు ఏమంటారు?
ఎవరు రాష్ట్ర బీజేపీని నడిపిస్తున్నారో తెలిసిపోయింది. ఈ రాష్ట్ర బీజేపీని నడిపించే వాళ్ళు కేంద్ర బీజేపీని కూడా నడిపిస్తున్నారా లేదా అన్నది రేపు ఈ సీటు మార్చకపోతే తెలిసిపోతుంది. అప్పుడు మిగిలిన పార్టీలు నాకు ఇవ్వాలి.
పాపం
విజయనగరం, ఉండి అని రెండు పా- పేర్లు వినబడుతున్నాయి.
వదిలేయండి, బుజ్జినగరం ఇక్కడే నాకు తెలుగుదేశం పార్టీ ఇవ్వాలి.
అది అలా అడుగు, టీడీపీని అడుగు.
ఎందుకు ఇవ్వరు? వీళ్ళు అడిగారు, అవతల మోసం చేశాడు. మోసం చేస్తే ఎస్ they can fight. అంటే ఒక సీటే ఆడిన మాట తప్పి ఒక సీటే నాకు ఎగ్గొడితే నాకు సీట్ ఇవ్వలేని వాడు రేపు పోలవరం కడతాడు కేంద్రంతో పోరాడి, లేకపోతే ఇంకేదో తీసుకొస్తాడు రాష్ట్రానికంటే ఎవరన్నా నమ్ముతారా?
ఇది రఘురామ రఘురామకృష్ణరాజు చిన్న చిన్నగా రివర్స్ అవుతున్నాడు అనమాట. ఇప్పుడు నాకు చంద్రబాబు నాయుడు టికెట్ ఇవ్వాల్సిందే, మీ మీరు మాట్లాడాల్సిందే, మీరు మాట్లాడుకొని మీరు నాకు టికెట్ ఇప్పించండి, మీరు ఇప్పుడు ఇప్పుడే నాకే ఒక సీట్ ఇప్పిన రేపు పొద్దున మీరు ఇంకా రాష్ట్రానికి ఇచ్చిన హామీలు ఏం నెరవేరుస్తారని ఇప్పుడు ఫుల్గా రివర్స్ అయిపోతున్నాడు. మరి దీనిపైన మరి టీడీపీ వాళ్ళు టీడీపీ ఇవ్వాల్సిందే నాకు అని పెద్ద పాపం డిమాండ్ చేస్తున్నాడు. మరి దీనిపైన చంద్రబాబు నాయుడు
నర్సాపురం ముందు చేజెక్కించుకో, అక్కడికి వెళ్తే కానీ నర్సాపురం ముందు చేజెక్కించుకోవాలి ఏదో ఒకటి చెప్పి. చేజెక్కించుకున్న తర్వాత అప్పుడు సఫా చేయాలి.
సో అంటే
సో వీళ్ళు చేజిక్కించుకొని నర్సాపురాన్ని చేజిక్కించుకొని నాకు ఇస్తానని డిస్కషన్స్లో మాటిచ్చి, ఆ తర్వాత అక్కడ డిస్కషన్లో కనీసం నా పేరు కూడా చర్చలో పెట్టకుండా
ఇటువైపు వాళ్ళు వాళ్ళు
భారతీయ జనతా పార్టీ మీటింగ్లో ఫస్ట్ నేము రాష్ట్ర బీజేపీ నాయకత్వానికి అత్యంత ప్రీతిపాత్రుడైన ఊరు పేరు లేని ఒక వ్యక్తిని నరేంద్ర వర్మ అని.
ఇది బీజేపీ వాళ్ళు పాపం ఊరు పేరు లేని వాళ్ళకి నరసాపురంలో టికెట్ ఇచ్చారంట. మొన్నటి వరకు నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు, జగన్మోహన్ రెడ్డి గారు సోము వీర్రాజు కలుసుకొని నా మీద కుట్రలు చేసి టికెట్ ఇవ్వలేదన్నారు. ఇప్పుడు మళ్ళీ నాకు చంద్రబాబు నాయుడు ఎలాగైనా టికెట్ ఇవ్వాలి, ఆల్రెడీ పొత్తులో భాగంగా నాతో మాట్లాడుకున్నారు, ఇప్పిస్తామని చెప్పారు, ఆ సీటు మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు ఇవ్వాల్సిందే, నాకు సమాధానం చెప్పాల్సిందే అంటూ ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఇంకా ఉంది, ఇంకా పెద్ద ఇంకా ముందు ఉంది ముసలి పండగ చంద్రబాబు నాయుడికి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఈయన కొడుకుని దాచిపెట్టినది నారా లోకేష్ గారిని దాచిపెట్టినది ఈ ఈయన ఈయన ఇంట్లోనే ఢిల్లీలోనే అనేది అందరికీ తెలుసు. బాగా పాపం మే మేపాడనమాట, ఢిల్లీలో కూర్చోబెట్టి ఈయన ఇంట్లో ఆ పప్పుగాడికి లక్షలు ఖర్చు పెట్టి మోపాడనమాట, తిండి తిండి పెట్టాడనమాట. కాబట్టి ఇలాంటి వాడికి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు వేసి పోరాడి జగన్మోహన్ రెడ్డి గారిని రోజు తిట్టి టీడీపీకి మేలు చేశాడని అందరూ అనుకుంటున్నాడు. ఇప్పుడు నాకు టికెట్ ఇవ్వకపోతే నాకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు టీడీపీలో, టీడీపీని పొత్తుని ఓడిస్తామంటూ పెద్ద సవాళ్ళే చేస్తున్నాడు. మరి దీనిపైన చంద్రబాబు నాయుడు మరి ఎలా, ఎందుకంటే ఆయనకు అలవాటు వాడుకోవడము వదిలేయడము, మరి రఘురామకృష్ణంరాజును కూడా అలాగే వదిలేస్తే మరి ఈయన ఊరికే ఉంటాడా లేదా అనేది మరి చూడాలి రాబోయే రోజుల్లో చాలా ఇది పెద్ద ఇష్యూ అయ్యేటట్లుంది. ఎందుకంటే ఈ రఘురామకృష్ణరాజు చిన్న చిన్నగా బాంబులు పేలుస్తున్నాడు చంద్రబాబు నాయుడు మీద. కాబట్టి చంద్రబాబు నాయుడు ఈయన ఆయన రహస్యాలు బయటికి రాకూడదంటే ఎక్కడో అక్కడ విగ్గురాజుకి టికెట్ ఇస్తే నోరు మూసుకొని ఉంటాడు. అది గెలిస్తే గెలిపించుకుంటే, ఓడినా కూడా కష్టమే. అందుకనే ఇలాంటి రఘురామకృష్ణంరాజుని అన్ని పార్టీలు అదేమంటారు అన్నం పెట్టిన అన్నం పెట్టిన తట్టలోనే ఉమ్మేసే టైప్ ఈయన. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ టికెట్ ఇచ్చి గెలిపించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీదే అబండాలు వేసిన ఇలాంటి నీచుడు, అన్నం పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఉమ్మేయాలని చూసే ఇలాంటి నీచుడికి తగిన బుద్ధి దేవుడు కూడా చెప్తాడు. దేవుడు కూడా ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ చేశాడు, చెప్తాడు, కర్మ అనుభవిస్తాడు. కానీ ఇలాంటి వాడిని ఏ పార్టీ అయినా దూరం పెట్టాలనే చూస్తుంది. అదే చేశారు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు. దులిపించుకోవాలి దులుపుకోవాలని చూశారు. కానీ అక్కడ బీజేపీ మాకు సంబంధం లేదని వాళ్ళు దొబ్బేశారు. మరి దీనిపైన మరి చంద్రబాబు నాయుడు ఎలా తప్పించుకుంటాడో చూడాలి. ఎందుకంటే ఈయన ఏమంటారు ఒక ఫెవికాల్ లేక అతుక్కున్నాడు టీడీపీకి ఈ రఘురామకృష్ణరాజు. ఈకపోతే మాత్రం వదిలేటట్లు లేడు. చూడాలి, రేపు రేపు ఇంకా చాలా చాలా వినాల్సి వస్తుంది ఇవి చంద్రబాబు నాయుడు మీద ఈయన మాట్లాడే మాటలు విగ్గురాజు.